నమస్కారం, రామకథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం శ్రీరాముడు వనవాసమునకు వెళ్లే ముందు బ్రాహ్మణులకు దానమిచ్చుట అనే విషయం గురించి తెలుసుకుందాం. లక్ష్మణుడు రాముడు ఆదేశించిన విధంగా వశిష్ఠుని కుమారుడు సుయజ్ఞుడి వద్దకు వెళ్ళి శ్రీరాముని వనవాస వార్త చెప్పి రాముని వద్దకు తీసుకొని వచ్చెను. శ్రీరాముడు సుయజ్ఞునికి నమస్కరించి పూజించి బంగారంతో చేయబడిన దండకడియాలు, మణులు, హారములు ఇంకా మొదలైన రత్నరాసులను సమర్పించి సుయజ్ఞుణ్ణి సత్కరించెను. పిదప సీతాదేవి ప్రోత్సాహంతో రాముడు సుయజ్ఞుడితో, ఓ మిత్రమా, సీత కూడా నా వెంట వనములకు వస్తుంది. కావున ఆమె ఆభరణాలు, వడ్డానములు నీ ధర్మపత్నికి ఇయ్యనుంది. వాటిని కూడా నువ్వు స్వీకరింపుము. ఇంకా మా మేనమామ ఇచ్చిన శత్రుంజయము అనే గజమును, దానితో పాటు బంగారు నాణెములను నీకు సమర్పించుచున్నాను, స్వీకరింపుము అని చెప్పగా సుయజ్ఞుడు వాటిని స్వీకరించి సీతారామ లక్ష్మణులకు శుభాశీసులను వసంగెను. తరువాత రాముడు లక్ష్మణునితో, నాయనా, అగస్త్యుడు, విశ్వామిత్రుణ్ణి కూడా ఆహ్వానించి వేల కొలది పాడియావులు, వెండి బంగారాలు, రత్నరాసులు వారికి సమర్పించుము. కౌసల్యామాతకు నిత్యము శుభాశీసులను పలుకు బ్రాహ్మణోత్తములకు, పండితులకు ధన కనక వస్తువాహనాలను, దాసదాసీజనులకు పట్టు వస్త్రములను కోశాగారం నుండి ఇప్పించుము. బ్రహ్మచారులు కౌసల్యామాతను ఆశ్రయించి ఉందురు. వారిలో ఒక్కొక్కరికి వెయ్యేసి ఆవులను ఇప్పించుము. నేను ఇచ్చడి కానుకలను చూసి కౌసల్యామాత ఆనందించును అని చెప్పగా లక్ష్మణుడు అందరికీ బహుమతులు ఇచ్చెను. దరిద్రులు, అనాథులు, వృద్ధులు ఎవరూ ఖాళీ చేతులతో వెళ్ళకూడదని రాముడు ప్రతి ఒక్కరికి అవసరమైన బహుమతులు ఇచ్చెను. ఈ విషయం తెలిసిన త్రిజటుడు అనే పేద బ్రాహ్మణుడు తన భార్య చెప్పిన ఉపాయంతో ఒక చినిగిన వస్త్రమును కప్పుకొని రాముని భవనమునకు వెళ్ళి, ఓ రాజకుమారా, నేను కటిక పేదవాడును, అధిక సంతానం కలవాడును, నిత్యం వనంలో తిరుగుతూ కుటుంబ పోషణ చేసుకొనుచున్నాను, దయతో నన్ను ఆదుకొనుము అని అడుగగా రాముడు, ఓ విప్రోత్తమ, నేను నీకు వెయ్యి గోవులను ఇచ్చినా తక్కువే. నీవు నీ చేతికర్రను ఎంతవరకు విసరగలవో అంతవరకు పట్టెడి గోవుల సమూహమును నీకు సమర్పిస్తాను అని చెప్పగానే అతని బలము ఉపయోగించి కర్ర విసిరెను. అప్పుడు రాముడు ఆ బ్రాహ్మణునికి వేల కొలది గోవులను ఇచ్చి ఆశ్రమమునకు పంపించెను. అన్ అంతటి త్రిజటుడు వెయ్యి గోవులను స్వీకరించి శ్రీరాముని యశస్సు, బలము, సుఖము వృద్ధి చెందినట్లు ఆశీస్సులు పలికెను. రాముని దానం ధర్మపూర్వకంగా జరిగింది. రాజ్యాన్ని మాత్రమే కాదు, రాజసుఖాలను త్యజించి ధర్మం కోసం రాముడు అడవికి వెళ్ళినాడు. తన దానాల ద్వారా ప్రజలకు ధర్మమే నిజమైన సంపద అనే సందేశం ఇచ్చినాడు. ఇది ఈరోజు కథ. తదుపరి భాగంలో మరో అందమైన సంఘటనను తెలుసుకుందాం. ధన్యవాదములు. జై శ్రీరామ్.